హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఈరోజైతే మనం allam tea ఎలా తయారు చేసుకోవాలో, టేస్టీగా చిక్కగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దానికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అలాగే వన్ ఇంచ్ వరకు అల్లం తీసుకోవాలి. దాన్ని మెత్తని పేస్ట్ లాగా దంచుకోవాలి. ఇలా నీళ్ళని వేడి కానివ్వాలండి. ఇప్పుడు మనం అల్లం అయితే దంచుకుందాము. అల్లంలో మంచి పోషకాలు ఉంటాయండి. ఈ అల్లం మనం టీ తాగే ప్రతిరోజు అల్లం వేసుకొని మరిగించుకుంటే మనకి జలుబు దగ్గు అనేది రాకుండా ఉంటుంది. ఇలా మెత్తగా దంచుకోవాలి. allam tea అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని మరిగే నీళ్ళలో ఈ అల్లం పేస్ట్ని అయితే వేసేయాలి. అలాగే నాలుగు మిరియాలు తీసుకోవాలండి. మిరియాలు వేసుకోవడం వల్ల మన గొంతులో ఇన్ఫెక్షన్ లాంటివి ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయి. మనం డైలీ తాగే టీలో ప్రతిరోజు ఈ రెండు వేసుకోవచ్చు. అలాగే యాలకులు ఉంటే యాలకులు కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మరిగించుకోవాలండి ఈ వాటర్ని. అలాగే మనం ఇందులో వాటర్ అయితే ఎంత తీసుకున్నామో పాలు కూడా గ్లాస్ పోసుకోవాలి. గ్లాస్ వాటర్కి గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు దానికి తగ్గట్టుగా మనం టీ పొడి రెండు స్పూన్లు వేసాను. అలాగే షుగరు త్రీ స్పూన్స్ అయితే వేసాను నేను. బాగా మరిగించుకోవాలి. మరిగించుకుంటేనే అందులో ఉన్న పోషకాలు అనేటివి అన్నీ అందులోకి మన దిగిపోతాయి డికాషన్లోకి. ఇలాంటి టీ మనం ప్రతిరోజు తాగడం వల్ల మనకి ఎలాంటి జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు గ్లాస్ పాలు అయితే పోసుకుందాము. ఈ పాలు పోసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు అయితే మరగనివ్వాలి. చూసారు కదండి, కలరు అలాగే స్మెల్ కూడా బాగా వచ్చింది, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మరుగుతుంది. ఇలా మరిగిన దాన్ని ఇంకా మనం కప్పులోకి అయితే పోసుకోవడం. ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా వడగట్టుకొని కప్పులో పోసుకొని డైలీ మార్నింగ్ టీని తాగితే మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు టీని ఏ స్టైల్లో పెడతారో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఇలా మరిగిన దాన్ని ఇంకా మనమైతే దించుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వడగట్టుకొని కప్పులో పోసుకోవడమేనండి.
రంగు, రుచి, చిక్కదనం అన్నీ చాలా బాగుంటాయి. ప్రతిరోజు మార్నింగ్ ఇలాంటి టీ తాగడం వల్ల మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.